నాయకత్వంలో స్వతంత్రం వచ్చిన కానుండి బీసీలకు కులగణన లేక గత 30 సంవత్సరాల నుంచి ఎస్సీ కులస్తులు 36 కులాలు ఎస్సీ క్యాస్ట్లో ఉండి ABCD వర్గీకరణ ఏదైతే పోరాటం నిర్వహిస్తున్నారో ఆ పోరాటంలో ఈరోజు మరి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని సుప్రీంకోర్టు నిర్ణయం ప్రకారంగా వర్గీకరణ చేసి ఆ వర్గీకరణకు చట్టబద్ధత తెచ్చినటువంటి గౌరవనీయులు గొప్ప మహనీయుడు మన ముఖ్యమంత్రి గారు. బీసీలను కూడా ఈరోజు వర్గీకరణకు చేయడం శుభపరిణామం. అన్ని మండల కేంద్రాల్లో ర్యాలీలు, నియోజకవర్గాల కేంద్రాల ర్యాలీలు చేసి గౌరవనీయులు రాహుల్ గాంధీ ప్రోగ్రాంను కూడా బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరుతూ ఈరోజు ఈ కార్యక్రమము మండల కేంద్రంలో నిర్వహించడం జరిగింది.